నాయకులకు, మా ప్రెస్ మిత్రులకు, మా అవ్వలకు, మా బాపులకు అందరికీ పేరు పేరున నమస్కారం అమ్మ. అందరికీ అమ్మ వినబడుతుందా? అమ్మ అందరికీ వినబడుతుందా? వెనకకు వెనకకు కూడా ఈ లిస్ట్లో నా పేరు రాలేదు, ఆయన పేరు వచ్చిందని ఎవ్వరు భయపడకండి, మీకు దండం పెట్టి. ఇప్పుడు ఏమైందంటే పరిస్థితి నేను చూస్తా ఉన్నా, గ్రామ సభలో పోతే మనోళ్ళు మనోళ్ళు కొట్లాడుకుంటా ఉన్నారు, ఆ పరిస్థితి వచ్చింది. అందుకొరకే ఇక్కడికి వచ్చిన నేను ఇప్పుడు చెప్పనికి మీకు ఈ లిస్ట్ ఫైనల్ కాదు. తప్పకుండా ఎవరెవరికి అయితే లబ్ధి లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో, ఇగో ఇక్కడ అన్ని పార్టీలు చూస్తున్నారు, ఇక్కడ కూడా అందరం కలిసి మీ అందరికి వచ్చినట్టు చూసే బాధ్యత మాది. అందరికి వస్తుందమ్మా, తప్పకుండా చెప్తున్నా మీ అందరికి. దయచేసి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంతో కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ. మీరు అంతకుముందు ఏ రోజు కూడా ఇట్లా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అప్లికేషన్లు అప్లికేషన్లు మీకు అందుకొరకే చెప్తున్నా. ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఎవరెవరైతే లబ్ధిదారులు ఉంటారో వందకు వంద శాతం మీ అందరి కోసం మేము ఉన్నాము, తప్పకుండా మీ అందరికి వస్తుంది. రాజకీయాలకు అతీతంగా పార్టీలతో సంబంధం లేదు. దయచేసి మీ అందరిని ఒకటే కోరేది, ఎక్కడ మీరు చేయి చాచాల్సిన అవసరం లేదు. ఎవ్వరికి కూడా ఇంకొక విషయం చెప్తున్నా, నాకు ఇంకొక ముచ్చట తెలిసింది. నాకు ఒకరికి ఇల్లు రాని వాళ్ళు ఉంటున్నట, ఎవడో వస్తున్నాడట, నాకు ఒక వెయ్యి రూపాయలు నీకు ఇల్లు ఇప్పిస్తా అంటున్నాడట. మీకు దండం పెట్టి మీ కొడుకులకే చెప్తున్నా, నాది నాది ఏ మండలం, నాది నాది ఏ మండలం, మల్లాపూర్ మండలం బిడ్డలాగా చెప్తున్నా మీ అందరికి కూడా దండం పెట్టి, ఎవరికి కూడా చేయి తడిపోద్దు మీరు. ఏంది ఎవరు కూడా చేయి తడిపోద్దు. తప్పకుండా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో, ఇవాళ కూడా మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండు, మొన్నటి వరకు ఒక మాట ఉండే కానీ ఇవాళ మారిపోయిన వాళ్ళు ఏం చెప్పిండంటే ఇది ఫైనల్ లిస్ట్ కాదని చెప్పిండు ఆయన. అది మంచి శుభ పరిణామం మనందరికి కూడా. ఇది ఫైనల్ లిస్ట్ కాదు, ఇది కేవలం ఎవరికన్నా రాకపోతే ఈ లిస్టులల్లో మీ పేరు కూడా చెప్పుండి అని చెప్పడానికి అంతే. సో దయచేసి ఓపిక ఉండు మీరు అందరు కూడా, మనకు మనకు కొట్లాడాలి వద్దు. ఇప్పుడు ఏమైందంటే పక్కింటి కొట్లాడుకుంటున్నారు అందరు, అగో నీకు వచ్చింది నాకు రాలేదని చెప్పేసి. సో దండం పెట్టి చెప్తున్నా, అందుకొరకు మీకు చెప్పనికే వచ్చినా, అందరికి వస్తుంది, కొద్దిగా ఓపిక పడదాము మనము, సరేనా? ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరు అందరు కూడా ఎవరికైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే మీరు కూడా దయచేసి అప్లికేషన్ పెట్టుకోండి. దయచేసి ఎంఆర్ఓ గారు మీ మీకు వచ్చిన రిక్వెస్ట్ నాకు ఇది. ఇప్పుడు స్పెషల్లీ ఇక్కడ నేను నాకంటే నాకు లిస్ట్లో చూసిన నేను వాళ్ళకి అందరికి కాన్ఫిడెన్స్ ఇది. మీరు కూడా ఏది రేషన్ కార్డులు తప్పకుండా అందరికి వస్తాయి, రేషన్ కార్డులు అయితే అందరికి వస్తాయి, సరేనా? రెండోది ఇది మెయిన్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజన్లు ఉన్నారు, అదే నాకు మాకు వస్తలేదు అని చెప్పి కన్ఫ్యూజన్లు ఉన్నారు. సో దయచేసి వాళ్ళకు కూడా అప్లికేషన్ తీసుకోండి, మీరు తీసుకొని మనం కూడా మళ్ళొకసారి దాన్ని స్క్రూటినీ చేసి మళ్ళొకసారి చేద్దాము, సరేనా? సో దయచేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా అందరు కలిసి మెలిసి, ఎందుకంటే పాపం చాలా మంది ఏమైతుందంటే ఇప్పుడు మన రాజకీయాలకు పోయి ప్రజలు కొట్లాడుకుంటా ఉన్నారు, ఏడ పోయినా కూడా కొట్లాడాలి. చూస్తున్నారా మీరు కూడా చూస్తున్నారు కావచ్చు కదా టీవీలలో అన్నిట్లల్లో అన్ని చోట్ల కొట్లాడాలి. ఈ పరిస్థితి పాపం ఎందుకు బీదోళ్ళందరూ కొట్టుకునే పరిస్థితి రాకూడదని చెప్పేసి దయచేసి మీ అందరికి కూడా ఓపిక పట్టుండ్రమ్మా. ఈ లిస్ట్ ఫైనల్ లిస్ట్ కాదు, ఎవరైనా రానోళ్ళు ఉంటే తప్పకుండా మళ్ళీ మీ అప్లికేషన్ ఏండ్రి. వందకు వంద శాతం ఫస్ట్ ఎవరైతే అత్యంత బీదస్తులు ఉన్నారో వాళ్ళకి వచ్చినట్టు మనం అందరం కలిసిమెలిసి చేద్దామని చెప్పి మీ అందరికి కోరుతూ మళ్ళొకసారి మీ అమ్మల కోసం మేము ఉన్నాము. మొన్న రైతుల సమస్య వస్తే నడుచుకుంటూ పోయినా మొత్తం జగిత్యాల వరకు అందరం కలిసి, మీకు ఏ సమస్య వచ్చినా మేము అందరం కలిసి తప్పకుండా మీకోసం ఉండి కొట్లాడతాం. కాబట్టి దయచేసి నా కోరిక ఒక్కటే, మీరు నిరుత్సాహపడకండి, అధైర్యపడకండి, మనం మనం మధ్య చిచ్చులు కొట్లాటలు వద్దని చెప్పి మీ అందరికి చేతులు ఎత్తి జోడించి మీ కొడుకులకి అడుగుతా ఉన్నాను. జై తెలంగాణ. కొట్లాడారు కదా ఎవరు? Very good, thank you.